మటన్ కీమా ముక్కలు తినండి. మటన్ కీమా కూడా ఎక్కడ బాగుందా బాగలేదా బిర్యానీలో?
బాగుంది.
ఎన్ని కామెంట్స్ వచ్చాయి తెలుసా దానికోసము. పచ్చడి తింటారా ఎవరైనా, పచ్చడి బిర్యానీ లేక చేస్తా. ఈరోజు వెజిటేబుల్ పలావు, వెజిటేబుల్ బిర్యానీ, అందులోకి దాల్చా అండి. దాల్చా కోసం అయితే ఎర్రగడ్డలు వేసి ఎంచుకున్నా. తర్వాత వంకాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఇవి కూడా వేసి కొంచెం బాగా దోరగా అయితే వేయించుకుందాం. వంకాయలు అయితే వంకాయలు అయితే వేగినాయండి. ఇదిగోండి సొరకాయ ముక్కలు, కరివేపాకు, సొరకాయ రెండు వేసేస్తున్నా ఒకేసారి. ఇవి కూడా బాగా వేసుకోవాలి దోరగా. ఇది మామూలుగా బిర్యానీలలోకి దాల్చా కట్టా దాల్చా అంటారు కదా, అలాగా దాల్చా అయితే చేసి బిర్యానీ వెజిటేబుల్ వెజిటేబుల్ అంటే వెజిటేబుల్ కాదు, మిల్లీ మేకరు మష్రూమ్ రెండు కలిపి బిర్యానీ అయితే చేస్తున్నా. అందులోకి కూర ఇది. Welcome to my channel Avul. First time first చెప్పాల్సింది లాస్ట్లో చెప్తున్నా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ వీడియో అనేది ఒక చిన్న లైక్ ఇచ్చి అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి ఎగుతున్నాయి కదా, ఇవి ఏగే లోపల టమాటాలు అయితే కోసేసుకుంటాను. సొరకాయ కూడా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి అల్లం తెల్లగడ్డ పేస్టు ఫ్రెష్ది దంచుకొని వేసుకుంటున్నా. ఇది కూడా బాగా పచ్చివాసన పోయే లోపల అంతవరకు వేయించుకోవాలా, పచ్చివాసన పోయేలాగా. అల్లం తెల్లగడ్డ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకున్నాక ఇదిగోండి టమాటాలు రెండు టమాటాలు అయితే వేసుకున్నా నేను. ఇవి కూడా కొంచెం ఇవి బాగా వేగినాయి కదా, ఒక చెంచా పసుపు, కారం కారం రెండు చెంచాలు, చిన్న చెంచా కాబట్టి నేను రెండు చెంచాలు వేసుకున్నా. రుచికి తగ్గట్టు ఉప్పు, చిన్న స్పూను ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని బాగా కూరలో కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత మసాలా వేసాం కదా, ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ముందుగా ఉడకపెట్టి రుద్ది పెట్టుకున్న శనగపప్పు, ఇదిగోండి శనగపప్పు ఎక్కువ నున్నగా కాకుండా కొంచెం బరగ్గా ఉంటే అక్కడక్కడ బాగుంటుంది. పప్పు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా చింతపండు గుజ్జండి, చింతపండుకి గుజ్జు తీసుకొని పెట్టుకున్నా.
పులుపు పులుపు సరిపడా. దీంట్లో ఇంకా కొన్ని నీళ్ళు ప నీళ్ళు అయితే పడతాయి. ఇంత చిక్కగా ఉండకూడదు దాల్చా అంటే, కొంచెం పలచగా ఉండాలి. ఇందులోకి సరిపడా నీళ్ళు ఇదిగోండి ఇలాగా. కొంచెం ఉప్పు కూడా చూసుకుందాము. బిర్యానీకి బిర్యానీ కోసము ఎర్రగడ్డ, మగ్గ, షాజీరా, చెక్క, లవంగాలు అన్నీ వేసాను అనమాట. ఇదిగోండి పువ్వు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి ముందు బాగా దోరగా అయితే వేపేసుకుంటున్నా. ఇది మష్రూము అండ్ మిల్లీ మేకర్ రెండు కలిపి చేస్తున్నానండి బిర్యానీ అయితే. ఇవి ఎర్రగడ్డలు అయితే చూడండి బాగా వేగిపోయినాయి. ఇవి ఇంకా కొంచెం వేగాలి ఎర్రగడ్డలు. ఇప్పుడు అర్ధం వరకు వేగినాయి, ఇంకా కొంచెం కలర్ దాల్చా ఉడుకుతుంది, పక్కన ఇది అన్నీ ఉడుకుతున్నాయి. అండి ఎర్రగడ్డలు ఇట్లా బాగా దోరగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక చెంచా. ఫ్రెష్గా దంచుకుంటే బాగా వాసన వస్తుంది, అంటే ఫ్రెష్గా ఉండటం వల్ల. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అండి అల్లం తెల్లగడ్డ కూడా బాగా వేగిపోయింది. వేగిన తర్వాత మిల్లీ మేకర్లు, టమాటాలు కాదండి మిల్లీ మేకరు వేస్తున్నా. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. మిల్లీ మేకర్ ఇందులో కావాలంటే వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చు. నేను ఇవే కొంచెం జాస్తిగా ఉన్నాయి కాబట్టి నేనేం వెజిటేబుల్స్ అయితే ఏం వేయటం లేదు. ఇవి మాత్రం పుట్టగొడుగులు ఇదిగోండి పక్కన పెట్టేసి వీటిని కూడా బాగా, నాన్ వెజ్ తినకన్నా ఉండే వాళ్ళకి ఈ మిల్లీ మేకర్ అయితే బాగా సెట్ అవుతుంది. ఇది కూడా నాన్ వెజ్ లాగానే ఉంటుంది కాబట్టి ఇలాగా ఇవి ఒక ఐదు నిమిషాలు వేయించుకున్నాక పుట్టగొడుగులు పుట్టగొడుగులు కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే బిర్యానీలో ఇప్పుడు నూనెలో ఇట్లా వేగిన వెంటనే అవి చిన్నగా అయిపోతాయి అన్నమాట, కనపడవు అసలు. అందుకని కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒకరోజు మష్రూమ్ ఫ్రైడ్ రైస్ కూడా చేస్తాను, అది కూడా సూపర్గా ఉంటుంది ఫ్రైడ్ రైస్. ఈసారి ఫ్రైడ్ రైస్ చేస్తాను. అవును దుర్గా, మొన్న బిర్యానీలకి పచ్చడి చేశాను కదా నేను, బాగలేదా బిర్యానీలో?
హ్మ్. హ్మ్. బావుంది.
ఎన్ని కామెంట్స్ వచ్చాయి తెలుసా దానికోసము, పచ్చడి తింటారా ఎవరైనా, పచ్చడి బిర్యానీ లేక చేస్తా ఏంది అని.
బిర్యానీలోకి పచ్చడే బావుంటది.
ఆ పచ్చడి బాగుందా బాగలేదా బిర్యానీ లేక? మనం అదే చేస్తాం కదా ఎప్పుడు చేసినా. ఈ దాల్చా కంటే కూడా పచ్చడి ఎక్కువ చేస్తా.
హ్మ్. పచ్చడే బావుంటది. పచ్చడి సూపర్ సూపర్ టేస్టీగా ఉంటదండి పచ్చడి.
నిజంగానే బాగుంటుంది. రుచికి తగ్గట్టు ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటున్నా.
ఇలా అండి, బాగలేకపోతే మేము ఎందుకు తింటాము, ఎలా తింటాము అసలు? ఇది కొంచెము ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గబెడదాము. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుంటున్నా. ముందే వేస్తే టమాటాలు నీరు ఉండటం వల్ల ఇవి వేగవు, అందుకని ఇప్పుడు వేస్తున్నా. ఇంక టమాటాలు కూడా బాగా మగ్గిపోయేంత వరకు వేయించుకుందాం ఇవి మట్టంగా. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇట్లా సాంబార్ అంటే కొంచెం పలచగానే ఉండాలి, మరీ అంత చిక్కగా ఉండకూడదు. లాస్ట్లో కొత్తిమీర, అంతే. ఇంకా అయిపోయింది దీని కథ. ఇందులోకి ఇంకా టమాటాలు కూడా మగ్గినాయి. ధనియాల పొడి, మిరపొడి, రోజ్మేరీ, కొంచెమంతా జీలకర్ర పొడి, కొంచెమంతా యాలక్కాయల పొడి, కొంచెమంతా మిరియాల పొడి, పసుపు, మ్యాజీ ఒకటి. ఇది ఆ గరం మసాలా రెండింటికి సమాధానం అన్నమాట. ఇందులోకి ఒక కప్పు పెరుగు కూడా. ఇంకా ఇవన్నీ బాగా కలిపేసుకున్నాం. ఇవి కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవి రెండు కూడా వేసేసుకోవాలా. మొత్తం కలిపేసుకొని నేను ఉడికి నీళ్ళు అయితే కాంచి పెట్టుకున్నా పక్కన ముందే. ఎసురు నేనైతే అందాజుగా వేసుకుంటున్నా. మామూలుగా అయితే గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఇదిగోండి ఇలా ఉన్నాయి కీమా ముక్కలు. తినండి, మటన్ కీమా కూడా ఎక్కడ బాగా అలా ఉంటుంది. మా దుర్గా తిందంట, అయినా సరే ఎట్ట తిరిగి తినిపియాలి ఈరోజు దుర్గాకి. కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసాను, ఉప్పు తక్కువైంది నాకు, అందుకనే కొంచెం వేసుకుంటున్నా. మళ్ళీ బియ్యం వేసిన తర్వాత చూస్తా, అప్పుడు కరెక్ట్గా ఉప్పు అనేది సరిపోతుంది. కలిపేసుకొని ఇంక ఇవి పొంగు వచ్చేంత వరకు చూద్దాం. బియ్యం అయితే ముందే కడిగి పెట్టేసుకున్నా నేను. ఇంకా నానిన బియ్యం ఎత్తుకొని వచ్చి ఇందులో వేయటమే. ఇలా ఉడుకుతుంది కదా, ఇంకా బియ్యము దానికి తగ్గగా బియ్యము అంటే పక్కన వేడి నీళ్ళు కాంచ కాంచి పెట్టుకుంటే ఒకవేళ మనకు ఎసురు తక్కువ వచ్చినా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను అందుకనే కొంచెం ఉడికి నీళ్ళు అయితే కాంచి పెట్టుకుంటాను పక్కన. కొంచెం ఉడికి నీళ్ళు అయితే వేసుకుంటున్నా ఎసురుకి. నాకు కొంచెం తక్కువ వచ్చినాయి కాబట్టి నేను ఇట్లా కాంచి పెట్టుకుంటా, మళ్ళీ కావాలన్నప్పుడు నాకు వేసుకుంటాను అనమాట. ఇదిగోండి, సేమ్ కీమానే కదా దుర్గా.
చికెన్ ముక్కల్లా
మష్రూమ్ కూడా చూడండి, మనం పెద్దగా కోసుకుంటే మష్రూమ్ ఇట్లా కనపడతాయి అనమాట, లేకపోతే మొత్తం నలిగిపోతాయి. ఉడుకుతుంది ఇలాగా. ఇంకొక పది నిమిషాలు ఉంటే మన అన్నము mushroom and meal maker biryani అయితే రెడీ అయిపోతుంది. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి, రండి చూపిస్తాను. లాస్ట్ ఇదిగోండి, ఇవన్నీ మటన్ ముక్కలు అనమాట. మటన్ కానీ మటన్తో బిర్యానీ ఇలా అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇదే బిర్యానీ, ఇదే బిర్యానీ అనమాట. నా ఏదో నాకు వచ్చినట్టుగా చేసా చెప్తానండి. ఫస్ట్ టైం నేను మిల్లీ మేకర్ అండ్ మష్రూమ్తో బిర్యానీ అయితే చేయడం ఫస్ట్ టైం. ఎప్పుడు చేయలే నేను, తిన్నా కానీ చేయలేదు ఇలా ఈ ఈ స్టైల్లో ఎప్పుడు చేయలేదు. వేరే వేరేగా తిన్నాను కానీ ఈ స్టైల్లో ఎప్పుడు తినలేదు నేను. ఎక్కడ ఎక్కడ తినలా, నేను ఎప్పుడు చేయలే. ఇది నేను చేసిన బిర్యానీ. నా నేను చేసిన విధానం నచ్చితే వీడియో కూడా ఒక లైక్ వేసుకోండి, అలానే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేదన్నా పొరపాట్లు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా చెప్పండి, ఓకేనా? ఓకే అండి, బాయ్.
అది చిందిద్ది.